చూడండి ఫ్రెండ్స్, ఇవి నేను మీషో నుంచి అయితే ఆర్డర్ చేశాను కదా. మీరు ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు. ఇవి థ్రెడ్స్. ఒకవేళ మీ దగ్గర పాత బ్లౌజులు, మీరు ఎప్పుడో కుట్టిన బ్లౌజెస్ అయితే ఉన్నాయి కదా, దానికి మీరు మీ ఇంట్లోనే మీరే పైపింగ్కి ఎలా వేసుకోవాలో చూస్తారని చూడండి. ఇదైతే పాత బ్లౌజు చూడండి, అంటే పాతకాల మనం ఫస్ట్ అప్పుడు కుట్టించుకున్న బ్లౌజ్. దీనికి మనం ఇప్పుడు ఈ గోల్డ్ ఉంది కదా, దీన్ని పైపింగ్కి ఎలా వేయాలో చూపిస్తాను చూడండి. ఇవైతే థ్రెడ్స్, నేను ఫుల్ వీడియో చూడండి, దీని గురించి మీకు అర్థమవుతుంది. ఇవి పక్కకైతే పెట్టాను, ఇందులో ఒక గోల్డ్ తీసాను చూడండి. ఇప్పుడు మీరు ఇది తీసుకోండి ఒకటి, ఏ బ్లౌజ్కైనా. ఇప్పుడు మీరు ఇవి ఆన్లైన్లో పోయి మీషోలో బుక్ చేసి ఇప్పుడు ఇక్కడ ఇలా ఉంది కదా, దీన్ని కత్తెరతో ఇలా కట్ చేసుకోండి. నీట్గా కట్ చేసుకొని మీకు జస్ట్ శాంపిల్ చూపిస్తున్నాను. లేదు మీకు అర్థం కావట్లేదంటే మాత్రం నేను ఫుల్ వీడియో పెడతాను రా చూడండి. నేను అలానే ఒక బ్లౌజ్కి అయితే వేసాను. ఇలా ఉంది కదా మనం కింద. ఇప్పుడు ఇలా అనేసి ఇలా పెట్టి ఇక్కడ ఒక స్టిచ్ వేయండి. ఇక్కడ నుంచి స్టిచ్ వేసుకురావాలి ఇలా నీట్గా. జస్ట్ ఇట్లా కిందంగా అప్లై చేయండి అంతేరా, మీరు చేయాల్సిన ఇంకా వేరే ఏదైతే ఏం లేదు. ఇలా దాని కిందంగా ఇలా పెట్టేసి మిషన్ పైన ఇలా పెట్టి కుట్టు వేయండి. లేదు మీకు ఒకవేళ ఇది బయటికి గాని రాకుండా ఉండాలంటే మాత్రం నేను ఫుల్ వీడియో అయితే పెడతాను రా. ఇంకోండి ఇలా కుట్టు వేసుకుంటూ ఇలా రండి నీట్గా. నేనైతే అలానే ఒకటైతే వేసాను చూడండి. ఇదిగోండి వైట్ది అయితే నేను వేసాను. అలానే సేమ్ బ్లౌజ్ కుట్టాక నేను పైపింగ్ అయితే వేసాను. ఒకసారి చూడండి. టైలరింగ్ ఇంట్రెస్ట్ ఉన్న ఎవరైనా సరే నా ఛానల్ కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో ఇంకొంతమందికి వెళ్తుంది కదా, మీరు ఫస్ట్ లైక్ చేయకుంటే మాత్రం ఫస్ట్ అయితే లైక్ చేయండి. చూడండి నేనైతే ఇది అలానే వేసాను, మీకు తెలుసు. చూడండి కిందంగా అయితే ఇలా వస్తుంది. ఇది నేను కుట్టినాక ఇప్పుడు పైనంగా వేసాను రా, మీకు అర్థమవుతుంది చూడండి. పైనంగా వేసాను, కుట్లిప్తే ఇది పోతుంది. మీకు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇదైతే వైట్, ఇదిగోండి ఈ థ్రెడ్తో అయితే ఇది వేసాను చూడండి. సేమ్ ఇప్పుడు నేను ఎలా అయితే పెట్టాను just. Hi friends, welcome to my channel. చూడండి ఇదైతే నేను మీషో నుంచి అయితే ఆర్డర్ చేశాను థ్రెడ్స్, అదే మన బ్లౌజ్ పైపింగ్స్ రా. ఒకసారి చూడండి నేను ఇవి ఎలా వచ్చినాయో మీ కళ్ళ ముందర అయితే ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇలా ఒకసారి ఇలా కట్ చేసేయండి చూడండి. ఇది ఎక్కడి నుంచి అయితే ఓపెన్ లేదు, నేను ఇప్పుడు మీ ముందరనే కట్ చేసి చూపిస్తున్నా చూడండి. అయితే ఏదో ఆఫర్ కూడా వచ్చేసింది, ఇలా వచ్చింది. ఇప్పుడు ప్యాకెట్ అయితే ఓపెన్ చేద్దాం.
చూడండి, ఇలా ఒకసారి ఇవి పైపింగ్ రా, పైపింగ్ మనం క్లాత్ ఇవన్నీ వేసే కన్నా ఇలా ఒకసారి మీషోలో బుక్ చేసి చూడండి. చూడండి ఎంత పర్ఫెక్ట్ అంటే ఇందులోనే మనకు థ్రెడ్తో సహా వస్తుంది. ఒకసారి చూడండి, ఇది వచ్చేసి మినిమం ఒక ఫైవ్ బ్లౌజెస్కి అయితే కంపల్సరీ వస్తుంది. చూడండి, మీకైతే అర్థమవుతుంది కదా. చూడండి, దీని లింక్ ఏమైనా కావాలంటే మాత్రం కామెంట్ చేయండి రా. లేదు అక్క మీకు ఇది ఎలా వేయాలో మాకు తెలియదంటే మాత్రం నేను టైలరింగ్ చేస్తాను కదా, నెక్స్ట్ వీడియోలో అయితే నేను ఇది ఇది ఎలా అయితే పైపింగ్ వేస్తారో మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. అలాగే నా ఛానల్ కొత్తగా చూసారా వాళ్ళు అయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండిరా. సబ్స్క్రైబ్ చేయడం అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. తెలియని వాళ్ళకి ఇంకొంతమందికి ఈ వీడియో అయితే వెళ్తుంది, అందుకనేసి మీరు కంపల్సరీ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇదైతే ఎంత అయితే అంత పర్ఫెక్ట్గా అయితే వచ్చింది చూడండి. ఇలా ఇది ఎలా వేయాలో మీకు నేను నెక్స్ట్ వీడియోలో అయితే పెడతాను, ఒకసారి చూడండి. ఇది థ్రెడ్ ఎంత పర్ఫెక్ట్ వచ్చిందో చూడండి, నీట్గా వచ్చింది. అలాగే నీట్గా వచ్చింది. మనకి ఇంక దీంతో ఒకసారి ఇలా వేస్తే మనకి ఇంకా దీంతో పనే లేదు. అలాగే ఎన్ని వచ్చినాయో చూపిస్తాను చూడండి రా. మొత్తం ఎన్ని కలర్స్ వచ్చినాయో చూద్దాం. One two three four five six seven eight nine అలాగే టెన్, మొత్తం కలిసేసి పది అయితే వచ్చినాయి. దీని కాస్ట్ వచ్చేసి చాలా అంటే చాలా తక్కువరా మనకు. చూడండి, ఇది ఇది గోల్డ్ వైట్ చూడండి, ఇది వైట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ కొత్తగా చూసేవారైతే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ లైక్ చేయండి, ఇంకొంతమందికి తెలియని వాళ్ళకి ఈ వీడియో అయితే షేర్ వెళ్తుంది. ఇది ఎలా వేయాలో నెక్స్ట్ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. Bye friends.